Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ఏం చేస్తారు? ఏం చూస్తావు? ఏం చేస్తావు? ఆపు, ఆపు చూస్తావు. ఆపు, ఆపు చూస్తావు. ఆపు, ఆపు చూస్తావు. ఆపుతావు, ఎట్లా ఆపుతావు? ట్రాఫిక్ నువ్వు. నువ్వేం సంబంధం? ఏం బొంగు చూస్తావు? నువ్వు మర్యాదగా మాట్లాడు. నాకి మాట్లాడు. నువ్వు మాట్లాడు మర్యాదగా. ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం దబాయిస్తావు నువ్వు? ఏం దబాయిస్తావు? ఏం దబాయిస్తావు? నువ్వు దబాయిస్తావు. దబాయిస్తావు. ఆగు, ఆగు, ఆగు. ఏందా నువ్వు? ఆయన చూసి ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏంటి? ఏం పళ్ళు కొరుకుతున్నావు? నువ్వు కొరుకుతున్నావు. నువ్వు కొరుకుతున్నావు. ఏం నువ్వు చూసేది? బొంగ ఏం చూస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? ఏంది? ఏం చూస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? ఏం చూస్తావు? చూస్తావు? ఏం చేస్తావు? ఆపు, నీ ఇష్టం. ఆపు చూస్తావు. ఆపు, ఆపు చూస్తావు. ఆపు, ఆపు చూస్తావు. ఆపుతావు, ఎట్లా ఆపుతావు? ట్రాఫిక్ నువ్వు. నువ్వేం సంబంధం? ఏం బొంగు చూస్తావు? నువ్వు మర్యాదగా మాట్లాడు. నాకి మాట్లాడు. నువ్వు మాట్లాడు మర్యాదగా. ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం దబాయిస్తావు నువ్వు? ఏం దబాయిస్తావు? ఏం దబాయిస్తావు? నువ్వు దబాయిస్తావు. దబాయిస్తావు. ఆగు, ఆగు, ఆగు. ఏందా నువ్వు? ఆయన చూసి ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏంటి? ఏం పళ్ళు కొరుకుతున్నావు? నువ్వు కొరుకుతున్నావు.
పట్టుకుంటాం, డీజీపీ గారిని వదలం రిటైర్మెంట్ అయినా అని చెప్తా ఉన్నాను. నేను చెప్తా ఉన్నాను, వాళ్ళనే కాదు ఎవరైనా సరే మీరు అధికారులకి ఇలాంటి థ్రెట్స్ ఇచ్చి మీరు కనుక వాళ్ళకి వాళ్ళ మీద చిన్న ఈగ వాలినా, వాళ్ళ మీద ఘాటు పడ్డ చిన్న గీటు పడ్డా కూడా మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. దీన్ని సుమోటోగా కింద తీసుకుంటాం. అధికారులు వాళ్ళకి కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుంటే మీరు ఇలా బెదిరిస్తే అధికారులు ఎవరు బెదిరిపోరు. అలాగే గత కాలంలో ఉన్న ఉన్నతాధికారి ఒక ఆయన ఐపీఎస్ అధికారులందరినీ పిలిచి ఆయన చెప్పే మాట ఒకటే, ఈ ప్రభుత్వం 20 సంవత్సరాలు ఉంటుంది, అందుకని మీరు ఇష్టారాజ్యంగా చేసే మీరు లైన్లో పడకపోతే మీరే ఇబ్బంది పడతారని చెప్పి వాళ్ళ చేత ఘోరమైన తప్పిదాలు చేయించారు. పాపం ఇంట్లో 7 ఏళ్ల బిడ్డ ఉన్న ఒక మహిళని కూడా పాపం వాళ్ళ ఆయన షిప్ క్యాప్టెన్, ఆయన కమర్షియల్ షిప్ క్యాప్టెన్, ఆవిడని కూడా అటెంప్ట్ మర్డర్ జైల్లో పెట్టేశారు. ఏ చిన్న ఇలా రోడ్డు మీదకి వచ్చి ఎవరు నిరసన చేస్తాను చూస్తుంటే ఆవిడ. మేము అలాంటి ప్రభుత్వం కాదు. నేను అలాంటి సమయాల్లో కూడా నేను మా జన సైనికులకి ప్రత్యేకించి పార్టీ తరఫున అందరికీ కూడా నేను చెప్పాను, మీరు ఎక్కడా కూడా లైన్ దాటి వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించకండి అని చెప్పి మీకు చాలా సందర్భాలు నేను తెలియజేశాను. అలాగే అధికారులు చాలాసార్లు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు కూడా నేను ఇప్పుడు కూడా కూర్చోబెట్టి ఒత్తిడిని అర్థం చేసుకోగలం, కనీసం మీరు బాధ్యత గట్టిగా మాట్లాడాం. కానీ ఎక్కడా మేము కూర్చో మేము అంతు చూస్తాం, మిమ్మల్ని ఇలా చేస్తాం నేను ఎప్పుడు మాట్లాడను. అలాంటిది ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న వ్యక్తి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, కానీ మీకు బాధ్యత ఉంది, ఎవరైనా ఎమ్మెల్యే, మీరు కూర్చోబెట్టి అధికారుల్ని, ఐపీఎస్ అధికారుల్ని, డీజీపీని వారి కర్తవ్యాలు నిర్వర్తిస్తున్న వాళ్ళు అడ్డగోలుగా ఏం చేయట్లా. దేని మీద వాళ్ళు మీరు కొరడా అయిపోయారు? ఇళ్లలో కూర్చొని మీరు కూర్చోబెట్టి ఇష్టారాజ్యంగా మీకు ఆడపిల్ల, మీరు అంటున్నారు రోడ్డు మీద ఆడపిల్లకి సంరక్షణ లేదని, ఫస్ట్ మీరు దీన్ని ప్రారంభించింది ఎవరని ఇంత ఎందుకు పెట్టరేగిపోయారు? ఈ దేశంలో ఎప్పుడు కూడా, ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా లేదు ఇంత పెట్టరేగిపోవడం. గత ప్రభుత్వం నాయకులు ఇష్టారాజ్యంగా మాట్లాడారు, ఒక్కొక్కళ్ళు ఏదంటే అది మాట్లాడేశారు. ఇళ్లలోకి వస్తూ ఉంటారు, మన ముఖ్యమంత్రి గారి సతీమణిని తిట్టారు, కుటుంబ సభ్యుల్ని తిట్టారు, ఎన్నోసార్లు నాకు వచ్చి మీ ఇళ్లలోకి వచ్చి రేపులు చేస్తూ ఉంటారు. ఇలాంటి మీకు 3 ఏళ్ల బిడ్డల్ని, 5 ఏళ్ల బిడ్డల్ని మీరు రేపులు చేసి ఎందుకు వచ్చేస్తున్నారంటానికి పాలించాల్సిన నాయకులు, అసలు క్రమశిక్షణలో ప్రజాస్వామ్యాన్ని బలంగా తీసుకెళ్లాల్సిన నాయకులు ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉంటే కింద క్రిమినల్స్కి ఏమైపోతుంది? మనం తప్పులు చేస్తే పర్లేదు, this has become a precedent. అందుకని మేము లా అండ్ మేము మొన్న చెప్పాం, మంచి ప్రభుత్వం కానీ మెత్తక ప్రభుత్వం కాదని. అలాగే మేము ఎవరైతే వార్నింగ్లు ఇస్తున్నారో వారికి నేను చెప్తా ఉన్నాను, this I will take to the highest authorities in India. గుర్తుపెట్టుకోండి, ఒక్క ఐపీఎస్ అధికారి ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా 10 సంవత్సరాల తర్వాత అయినా సరే కేసు మీ మీద వచ్చేలా పెడతాం. ఇంకొకసారి ఇలాంటి వార్నింగ్.